నమస్తే అండి, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఇక్కడ అప్పారావు గారని మామూలుగా Terrace garden చేసే వాళ్ళందరికీ చాలా పరిచయస్తులే.
నమస్తే madam.
ఈయన ఈయన రకరకాలుగా విత్తనాలని నాణ్యంగా క్వాలిటీగా పెంచి పది మందికి సప్లై చేస్తూ ఉంటారండి ఉచితంగా. అటువంటి అప్పారావు గారి గార్డెన్ ఈ రోజు నాకు చూసే అవకాశం రావడం చాలా చాలా సంతోషం.
Thank you madam, thank you, welcome.
ఆయన మాటల ద్వారానే ఆయన గార్డెన్లో పెంచే మొక్కల గురించి తెలుసుకుందామండి.
ఈ నమస్కారం అండి. నాది చాలా చిన్న గార్డెను. అయితే కొన్ని వెరైటీలు మాత్రం మీకు చూపించదలుచుకున్నాను. ఇది థాయ్ సోల్జర్ బీన్స్ అండి. దీన్ని థాయ్ సోల్జర్ బీన్స్ అంటారు. ఇది ఒక వన్ టైప్ ఆఫ్ బీన్స్. ఇది ఇక్కడ ఉన్నాయి కదా థాయ్ సోల్జర్ బీన్స్. ఇది ఇంతకుముందు చెప్పాను మీకు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అండి. ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఇది గ్రేప్స్ అండి. ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది
Tomato కూడా ఉంది కదా సార్ ఇక్కడ, ఇది ఒక డిఫరెంట్ వెరైటీ.
డిఫరెంట్ వెరైటీ. ఇది ఒక దీన్ని మీడియం చెర్రీ టమోటా అంటారండి. ఇది చెర్రీ కన్నా పెద్దగా ఉంటుంది, మామూలు టమోటా కన్నా చిన్నది ఉంటుందండి ఇది. ఇది ఒక రేర్ వెరైటీ అండి. దీన్ని ఇల్డీ టమోటా అంటారు. ఒక గుత్తికి యాభై వస్తాయండి. ఇవి ఎల్లో వస్తాయి.
అబ్బో! ఆహా!
చూపెడతాను అవి కూడా మీకు ఫ్రూట్స్. ఇది మన ఫారెన్. ఇది almost two to three feet పెరిగింది. ఇది గ్రీన్ లెట్యూస్.
అంటే దేనికి ఉపయోగిస్తారు సార్ ఈ లెట్యూస్? లెట్యూస్ దేనికి ఉపయోగిస్తారండి?
ఇది సలాడ్స్కి ఉపయోగిస్తారండి చాలామంది.
సలాడ్స్.
చాలా ఫేమస్ ప్రతి దగ్గర సలాడ్స్.
అవి విత్తనాలండి, లెట్యూస్ విత్తనాలు రెడీ అవుతున్నాయి.
అవి విత్తనాలు అంటారు. ఏమో పింక్గా ఉంటుంది.
పింక్ స్టెమ్ పాలకూర అండి.
అదే సారీ, పాట పాలకూర, తోటకూర.
ఆహా!
ఆ వెనకాలదేమో వైట్ స్టెమ్ తోటకూర. టమోటా రెడ్ పియర్ టమోటా. మనం అందరికీ ఎల్లో పియర్ టమోటా చాలా ఫేమస్. ఇది రెడ్ పియర్ అండి. అలానే ఇక్కడ ఉన్నదేమో మీకు దీన్ని గ్రేప్ టమోటా అంటారండి. ఇది గ్రేప్ టమోటా. ఇది కుంకుమ కేసరి టమోటా అండి. ఇది
ఓకే అండి. అంటే కలరు కొంచెం ఆరెంజ్ మిక్స్ అయినట్టుగా.
అది కుంకుమ కుంకుమ ఉంటుంది. అయితే దీంట్లో మిరియాల మొక్క ఇవన్నీ ఇవి ఇవన్నీ ఇవ్వండి.
మిరియాల మొక్క అండి. ఓకే.
చెర్రీ టమోటా.
ఓకే అండి.
ఓకే, ఇది కూడా ఎల్లోనే ఉంది. ఇందాక చెప్పిన ఇల్డీ అండి. ఇది ఈ షేప్లో వస్తుంది ఇల్డీ. ఈ ఒక్క గుత్తికి యాభై వస్తాయి. గుత్తి అయినాక ఇట్లా మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ కింద రాలిపోవండి.
ఓకే. ఆహాహా!
ఇవి హైబ్రిడ్ బ్రింజాలండి. ఇది రిప్స్ కింద వచ్చి వైట్ ఉంటుంది. విత్తనాలు వదిలేశాను. ఇది మీ అందరికీ తెలిసిందే, ముసుగు వంకాయ.
విన్నానండి. ఇదే ఫస్ట్ టైం చూడటం.
ఇది ముసుగు వంకాయ.
అంటే టేస్ట్ అన్న డిఫరెన్స్ ఉంటుందంటారా అండి?
తర్వాత చూస్తా కొన్ని అన్నీ వంకాయలు కొన్ని టేస్టీ ఉంటాయండి. ఇది పింక్ బ్రెడ్ బ్రింజాలని యుఎస్ వెరైటీ అండి. పింక్ స్ట్రైప్స్ వస్తాయి ఇవి.
ఓకే. ఓకే.
ఇది కాస్త ఇది అయిపోయినాయి. ఇది కూడా పింక్దే అయితే అయిపోయింది. ఇది మామూలు బ్లాక్ బ్యూటీ అంటారు. ఇది బ్లాక్ కలర్లో ఉంటుందండి. ఇది ఇది ఒక వెరైటీ అండి. అండి గ్రీన్ చిన్న చిన్నవిగా గుత్తిగా వస్తాయి.
గుత్తి గుత్తి వ వంకాయలండి.
గుత్తి గుత్తి వంకాయ.
హ్మ్.
ఇది ఒక టైప్ అండి ఇది.
హ్మ్.
ఇవి కూడా ఏంటంటే మీకు ఇది మీడియం లాంగ్ ఇదండి పర్పుల్ బ్రింజాలు, మీడియంగా లావుగా వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇది గ్రీన్ లాంగ్ బ్రింజాలు అండి. ఇది
ఆహా! ఇక్కడ అన్నీ కూడా వంగలో రకరకాల వెరైటీలండి.
వంగలో రకరకాలు.
ఆ! ముసుగు వంకాయ అంట, లాంగ్ వంకాయ అంట, చాలా రకాలు చెప్పారు.
ఇవి కూడా ఇంకా ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ అయింది, డార్బిన్స్ అయిపోయి మెల్లమెల్లగా రావాలి.
అవునండి. అవునండి. అదిగోండి మొగ్గలు కూడా ఉన్నాయండి. మెల్లిగా మొదలవుతున్నాయి మొగ్గలు.
ఇది దీన్ని వాటర్ మొజాయిక్ అంటారు, దీన్ని మీకు తెలిసి ఉండొచ్చు.
ఆహా!
దీన్ని ప్యారెట్ ఫెదర్ అంటారు, ఇదిగో దీన్ని ప్యారెట్ ఫెదర్ అంటారు.
ఆహా! ఆ! ఆ!
దీంట్లోనే ఇదిగో అదొక టైపు వాటర్ ఫ్లవర్ అండి అది.
అవునండి. చిన్ని చిన్ని పూలు. హ్మ్.
మెక్సికన్ ఏదో అంటారు దాన్ని, మెక్సికన్ ఫ్లేమ్ ఏదో అంటారు.
హ్మ్.
చాలా చాలా వచ్చాయి.
చాలా వంకాయలు కాసినాయండి.
ఇది పర్పుల్ లాంగ్ బ్రింజాలు అంటే ఇంకా కొన్ని పిందెలు దశలు వాటిల్లో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
టేబుల్ ఆరెంజ్ వంద నూట యాభై వస్తాయి.
టేబుల్ ఆరెంజ్ అండి. ఆ!
టేబుల్ ఆరెంజ్ అంటారు మినీ.
ఆ! ఒక ఇరవై లీటర్ల పాటలో పెట్టారు. ఒక వంద మొక్కలు, వంద కాయల దాకా కాసేస్తదటండి ఇది. హ్మ్.
ఇది సరే మీకు అన్నీ తెలిసినవే. ఇది మీకు పిక్ బార్ పంపిస్తాను నేను.
హ్మ్. హ్మ్. ఇదేమో సూర్యముఖి. హ్మ్.
సూర్యముఖి అది అది కిలో కిలోమీటర్స్ అది.
పచ్చిమిర్చి, ఇది సీమ పచ్చిమిర్చి. హ్మ్.
మిగతావన్నీ మామూలే. ఇంకా ఇవి ఫ్లవరింగ్ లేవు.
హ్మ్.
దీన్ని ఏదో అంటారు, దీన్ని ప్లమ్ బ్యాగు అంటారండి దీన్ని.
హుహు.
ఇది కాస్త అన్నీ జ్ఞాపకం పెట్టుకుంటాం.
ఈ పేర్లు కూడా మర్చిపోతుంటామండి ఒక్కొక్కసారి. ఆ! అన్నీ అదే అండి.
ఇవి సరే, ఇవన్నీ మీకు మామూలే.
జర్బెరా అండి. హ్మ్.
ఇది మీకు నైట్ క్వీన్ వైట్ చూస్తుంటారు. ఇది నైట్ క్వీన్ నైట్ పూస్తుంది. ఇది ఎల్లో నైట్ క్వీన్ అండి.
ఆ! విన్నానండి. చూడలేదు. ఇదే ఫస్ట్ టైమ్ చూడటం. హుహు.
నైట్ క్వీన్ బాగా
ఇది కూడా వాసనొస్తదా అండి బాగా? హ్మ్. అక్కడ ములక్కాడల గురించి కూడా ఒకసారి చెప్పేయండి సార్ మాకు.
నేను దానికి దానికి వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది.
ఆ! చూస్తారు మా ఆడియన్స్. ఆ! మామూలుగా ఒక ట్వెల్వ్ ఇంచెస్ పాట్ అంటారా? ఫోర్టీన్ ఇంచెస్ పాట్ అనుకోవచ్చేమో.
ఫోర్టీన్ ఇంచ్.
ఆ! ఫోర్టీన్ ఇంచెస్ పాట్‌లో వేసిన ములగ చెట్టండి. ఎన్ని కాయలు కాసిందో.
దీని స్పెషాలిటీ ఏంటంటే అండి, ఇది పీకేఎం వన్ వెరైటీ మనగంటారండి.
హ్మ్.
ఇది మీరు విత్తనం వేసిన ఏడో నెల కల్లా మీకు క్రాప్ వచ్చేస్తుంది ఇట్లా.
ఆహా!
Number one.
ఆ!
Number two, any size of కంటైనర్లో వేసుకోవచ్చు. మీరు పెద్ద కంటైనర్లో వేసుకోవచ్చు, మీరు మీడియం కంటైనర్లో వేసుకోవచ్చు. కంటైనర్ బట్టి క్రాప్ వస్తుంది. నేను ఫోర్టీన్ దాంట్లో ఇంకా రెండు మూడు రాలిపోయాయి, పది వచ్చాయి.
నేలలో కూడా వేసుకోవచ్చా అండి? నేల కూడా వేసుకోవచ్చా అండి?
నేలలో వేస్తే మీకు ఇంకా చాలా బంపర్గా వస్తాయి.
హ్మ్.
అన్నిటికన్నా స్పెషాలిటీ ఏంటంటే ఇది పెస్ట్ రెసిస్టెంట్, అంటే దీనికి పురుగు పట్టది వెరైటీకి, అందుకని చాలా డిమాండ్గా ఉంది.
ఓకే. ఆహా! ఆ! ఈ ఆ మొక్క కూడా ఇదే వెరైటీ అంటారా?
ఇది ఇది అన్నీ ఒకటే అండి.
ఓకే. ఓకే. ఇన్ ఆహ్, ఇదేంటో ఒకసారి చెప్పండి వెరైటీ పేరు?
ఇది అది PKM one.
Okay. ఎందుకంటే చాలామంది ములగ మొక్క వేసుకోవాలంటే గొంగళి పురుగుల ఇబ్బంది గురించే భయపడతారండి.
లేదు లేదు, నేను చాలామందికి, చాలా కొన్ని వందల మందికి విత్తనాలు ఇచ్చాను.
అటువంటిది. ఆ!
ఒకళ్ళిద్దరు తప్ప ఎవరు పురుగు వచ్చిందని చెప్పలేదు.
హ్మ్.
ఇది పెస్ట్ రెసిస్టెంట్ అని చాలా బాగా డెవలప్ చేశారు సార్. ఇంకొక మీకు టమోటా చూపెడతాను, అది మీకు ఇంకా ఫుల్గా సీతాఫల్ టమోటా.
ఇది ఎలా ఉందంటే అండి, మనకి డ్రై ఫ్రూట్ ఉంటుంది చూసారా?
సీతాఫల సైజ్ సీతా
ఆ! ఆళ్ళెక్కడ వినలేదు కూడానండి. ఇయన్నీ సీత ఒకటే పండులో రకరకాల పళ్ళు మిక్స్ అయినాయి అంటారా? లేకపోతే ఇదో సీతాఫల్.
కాదు, సీతాఫల్ టమోటా అంటే చూడటానికి సీతాఫలంగా ఉంటుంది అది పండు.
అవునవును. హుహు.
చాలా బాగుంది సార్. అప్పారావు గారు స్మాల్ గార్డెన్ స్మాల్ గార్డెన్ అంటూ మనకి చాలా రకాలు చూపించారు. చాలా కొత్త కొత్త రకాల వెరైటీలు కూడా ఆయన గార్డెన్లో చూసాం కదండి. చాలా బాగుందండి అప్పారావు గారు, చాలా thanks అండి.
Thanks అండి, thanks మేడం, మా దగ్గరికి వచ్చినందుకు మీరు అంత దూరం నుంచి నేను చాలా ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.